అణురేణు పరిపూర్ణమైన రూపము కొంచని మర్రాకు మిది పునరూపము.
ఇందరికీ అభయము ఇచ్చు చేయి, ఇందరికీ అభయము ఇచ్చు చేయి.
పదకవితా పితామహుడు అన్నమాచార్యుని సంకీర్తనల మాధుర్యం అంతా ఇంతా కాదు. అన్నమయ్య పాట వినపడని శ్రీహరి స్థానం ఉండదు. అచ్చ తెలుగు సంకీర్తనలతో కలియుగ వైకుంఠనాథుణ్ణే మెప్పించిన ఆ వాగ్గేయకారుడి సంకీర్తనలు ఇకపై అంధులకు ఆ పదమాధుర్యాన్ని అందించనున్నాయి. ఇన్నాళ్ళు కష్టపడి నేర్చుకుని కంఠతహా పట్టీబట్టిన అంధ కళాకారులు ఇకపై అన్నమయ్య పాటలను ఇలా స్పర్శతో నేర్చుకోవచ్చు. అవును, బ్రెయిలీ లిపిలోకి అన్నమయ్య పాటలను మారుస్తున్నారు ఈ కళాకారిణి. ఈమె పేరు డాక్టర్ Bhagepalli eswari.
లేని వేదములు వెదకి తెచ్చిన చేయి, చిలుగు గుబ్బలు కింద చేర్చు చేయి.
తందనాన బళ తందనాన బళ తందనాన బళ తందనాన బళ తందనాన బళ తందనాన బళ తందనాన.
అన్నమయ్య సంకీర్తనల్లో ప్రస్తుతం మనకు 13,000 సంకీర్తనలు అందుబాటులో ఉన్నాయి. రాగి రేకులపై ఉన్న వాటిని వివిధ భాషల్లోకి అనువాదం చేస్తోంది TTD. ఆ ప్రయత్నాన్ని మరింత ముందుకు తీసుకువెళ్తూ తిరుపతిలోని TTD Annamacharya project తంబురా కళాకారిణి అయిన డాక్టర్ Bhagepalli eswari అన్నమయ్య సంకీర్తనలను బ్రెయిలీ లిపిలోకి మారుస్తున్నారు. అంధులకు పదకవితా పితామహుడి పద మాధుర్యం తెలిసేలా ఇప్పటికే 956 సంకీర్తనలను బ్రెయిలీ లిపిలోకి అందుబాటులోకి తీసుకువచ్చారు డాక్టర్ ఈశ్వరి.
డాక్టర్ Bhagepalli eswari. నేను అన్నమాచార్య కళామందిరంలో గత 32 సంవత్సరాలుగా తంబురా కళాకారిణిగా ఉద్యోగరీత్యా ఉన్నాను. అలాగే నేను హరికథలు చెప్పగలను, సంగీతం పాడగలను, ఉపన్యాసాలు చెప్పగలను. ఇన్నిటిలో కూడా నాకు ప్రావీణ్యత ఉన్నది. కానీ నేను తంబురా కళాకారిణిగా మెయిన్ కళాకారుల పక్కన కూర్చొని తాళము గజ్జలు వేస్తూ ఉంటాను, తంబురా ప్లే చేస్తాను. ఇలాంటప్పుడు మా సంస్థలో కూడా ఒక బ్లైండ్ సింగర్ ఉన్నారు. ఆయన ఒక రోజున లింగాష్టకం బ్రెయిలీలో తీసుకొచ్చి ఆయన పాడడం జరుగుతుంది. అది నేను చూశాను. అలా లింగాష్టకం ఆయన పాడడము అలా తడుముకొని పాడుతూ ఉంటే చూసి నాకు అప్పుడు ఒక ఐడియా వచ్చింది. ఆలోచనతో దీన్ని అమలు చేస్తే బాగుండేది అనిపించింది. అది ఏం ఆలోచన, అన్నమయ్య కీర్తనలు కూడా సాహిత్య రూపంలో వాళ్ళకి అందిస్తే వాళ్ళు ఇంకా దాన్ని బాగా కూడా వాళ్ళు చదివి ఆ సాహిత్య రూపంలో ఉన్నటువంటి ఆ బ్రెయిలీ లిపిలో వాళ్ళకి సాహిత్యాన్ని అందించామంటే అన్నమాచార్య కీర్తనలు ఇంకా బాగా పాడి ప్రచారం చేయగలరనే ఉద్దేశంతో నేను ఈ యొక్క బ్రెయిలీ లిపిని తయారు చేయడం జరిగింది.
బ్రెయిలీ లిపిలో ఉన్న అన్నమయ్య సంకీర్తనలను తిరుపతితో పాటు విజయవాడ, హైదరాబాద్లోని ప్రముఖ గ్రంథాలయాల్లో అందుబాటులోకి తీసుకువస్తున్నారు. ఆ స్వామి కరుణా కటాక్షాలు ఉంటే భవిష్యత్తులో మరిన్ని సంకీర్తనలను బ్రెయిలీ లిపిలోకి మారుస్తానని చెబుతూ అంధులకు తాళ్లపాక అన్నమాచార్యుని భక్తిని చేరువ చేస్తున్నారు డాక్టర్ Bhagepalli eswari.
అన్నమాచార్య సంకీర్తనలు 956 సంకీర్తనలు అందుబాటులోకి తీసుకొచ్చాను. ఇలా పాడగలిగిన వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగకరంగా నాకు అనిపించింది. ఈ పుస్తకాలు చూసి వాళ్ళు పాడుతుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. నేను ఇంకా పడిన కష్టమంతా కూడా మర్చిపోయాను. వాళ్ళు పాడుతుంటే ఇంకా వినాలనిపిస్తూ ఉంటుంది, అంత బాగా పాడగలుగుతున్నారు. అటువంటి పుస్తకాలు ఇంతవరకు కూడా ఎవరూ తయారు చేయలేదు. ఇదే మొట్టమొదటిసారిగా నేనే చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అది నా భాగ్యము, నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఆ అన్నమాచార్యుల వారి ఆలోచన నాలోకి ఎందుకు పంపించారో నాకు తెలియదు, కానీ ఇంత త్వరగా నేను అమలు చేసి దాన్ని నిన్న ఆవిష్కరించడం కూడా జరిగింది.
రూపము కొంచని మర్రాకు మీది పునరూపము మంచి పర బ్రహ్మమై మమునేలిన రూపము ఎంచగ శ్రీ వెంకటాద్రి మీద రూపము మంచి పర బ్రహ్మమై మమునేలిన రూపము ఎంచగ శ్రీ వెంకటాద్రి మీద రూపము అణురేణు పరిపూర్ణమైన రూపము అణిమాది సిరి అంజనాద్రి మీది రూపము అణురేణు పరిపూర్ణమైన.
చక్కని ఇందిర మగనికి జగమెల్ల ఏలిన స్వామికి, చక్కని ఇందిర మగనికి, ముగురికి మొదలైన గనునికి, మా ముద్దుల మురారి బాలునికి, ముగురికి మొదలైన ఘనునికి, మా ముద్దుల కూర వెన్న పాలు తేవో చందమామరావో జాబిల్లి రావో, కుందనపు పైడి కూర వెన్న పాలు తేవో చందమామరావో జాబిల్లి రావో, చందమామరావో జాబిల్లి
ఇందరికీ అభయమ్ములిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి. ఇందరికీ అభయమ్ము ఇచ్చు చేయి, ఇందరికీ అభయమ్ము ఇచ్చు చేయి. లేని వేదములు వెదకి తెచ్చిన చేయి, చిలుగు గుబ్బలు కింద చేర్చు చేయి. వెలలేని వేదములు వెదకి తెచ్చిన కలికియగు భూకాంత కౌగిలించిన చేయి, వలనైన కొనగోళ్ళ వాడి చేయి. కలికియగు భూకాగిలించిన చేయి, వలనైన కొనగోళ్ళ వాడి చేయి. ఇందరికీ అభయమ్ము ఇచ్చు చేయి, కందువగు.
ఒక్కటే బల వము వము ఒకటే తందనాని తందనాన పురే తందనాన బళ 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 తందన.